హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను లేచినప్పుడే మా జున్నుగాడు లేస్తాడు. మా జున్నుగాడి తరపున కూడా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ చీకటితోనే లేచాము, కొంచెం ఎక్కువ పనులు ఉన్నాయి. మళ్ళీ పనులు చేసుకుని నేను స్కూల్కి వెళ్ళాలి. ఎందుకంటే సింగిల్ టీచర్ అని చెప్పా కదా, లీవ్ పెట్టుకోవాలనుకుంటే అసలు అందరినీ బతిమలాడుకోవాలండి. అందుకే ఎంత పనున్నా చేసుకొని వెళ్ళిపోతాను. నేనైతే ఇవాళ కొంచెం వంట ఎక్కువ ఉందని చెప్పేసి పొద్దున్నే లేచాను. దానికోసం అన్నీ రాత్రే నానబెట్టుకొని పెట్టుకున్నాను. అన్నీ కలుపుకొని నానబెట్టుకొని కాదు, చికెను బిర్యానీకి, తర్వాత ఫిష్ ఫ్రైకి, ఫిష్ పులుసుకి, తర్వాత గారెలకి కూడా రాత్రి పప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు లేచి అయితే తలస్నానం చేసి చక్కగా పూరీలకైతే పిండి కలుపుకుంటున్నానండి. ఇక్కడైతే బిర్యానీ చేసుకుంటున్నాను. బిర్యానీ అసలు ఫస్ట్ టైం నేను చేశానండి, నిజంగా మర్చిపోలేని బిర్యానీ అనమాట. ఆ స్టేజ్ నుంచి ఇంత హోటల్ స్టైల్ చేసేంత స్టేజ్కి వచ్చాను నేను.
ఇన్ని వంటలు ఎందుకు చేస్తున్నానో నేను వీడియో లాస్ట్లో చెప్తాను.
చెప్తానండి. ఫస్ట్ అయితే బిర్యానీ చేసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే బిర్యానీకి చికెన్ బాగా ఫ్రై చేసుకుంటానండి. మొత్తం ఉడకబెట్టుకుంటాను హండ్రెడ్ పర్సెంట్. ఇటు వచ్చేసి రైస్ కూడా అంతేనండి, మసాలాలు, నెయ్యి, ఉప్పు, నిమ్మకాయ కూడా కొంచెం పిండేసి అది కూడా మొత్తం వండు వండేస్తాను. వండుకొని ఒక దాని మీద ఒక దమ్మేస్తానండి. నేనైతే fifty seventy five percent fifty fifty percent అలా వండనేం లేదు. ఇక్కడ మా కన్నయ్య వచ్చి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. వాడికి చికెన్ బిర్యానీ, చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నవ్వుతున్న కన్నయ్యకి వెళ్ళి చూసి, వాడు కూడా పొద్దున్నే లేస్తాడండి. టెన్త్ క్లాస్ కదా పాపం, పొద్దున్నే లేచి బాగా చదువుకుంటున్నాడు. చూడాలి ఎన్ని పాయింట్స్ వస్తాయో లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో. నేను ఇక్కడైతే గారెలకి పిండి రుబ్బుకుంటానండి. మొత్తం క్లీన్ చేసి వంట స్టార్ట్ చేసి, అయినా చూడండి ఈ అన్ని వంటలు చేసరికి ఏవో కొత్తిమీర అని, పుదీనా అని ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇక్కడ గారెలకైతే పిండి పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చికెన్ మనకి ఉడికిపోయింది. తర్వాత దాని మీద నుంచి రైస్ వేసేస్తే సరిపోతుందండి. ఇక్కడ పక్కన పరమాన్నం కూడా వండుతున్నానండి, ఇంకా చెప్పలే కదా స్వీట్ కోసం ఆ పరమాన్నం కూడా వండుతున్నాను. అది కూడా ఉడకడానికి వచ్చేసింది. ఇక్కడ చూసారండి పుదీనా, మీకు ఎప్పుడైనా ఆకులు అర్జెంటుగా తీయాలనుకుంటే టైం లేకపోతే ఇలా తీయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మన చిల్లులది గిన్నెలో కాడ ఇలా గుచ్చేసి లాగారనుకోండి పుదీనా ఆకులు ఆకులు చాలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది ఈ ట్రిక్. ఇక్కడైతే మా పాలు మస్తు పొంగుతున్నాయి స్వీట్ అన్నం వండుతున్నందుకు. చికెన్ కంప్లీట్గా ఉడికిపోయిందండి, అన్నం కూడా ఉడికిపోయింది. నేనైతే పైన దమ్మేసుకుంటాను అంతే, ఇంకేం ఉండదు. కొద్దిసేపు అంటే ఆ స్మెల్ ఆ స్మెల్ ఈ స్మెల్ రెండు కలిసి దాన్ని పట్టేంత వరకు పైన ఏదైనా బరువు పెట్టేసి అయితే నేను దమ్కి పెట్టేస్తానండి. దాని తర్వాత వచ్చేసి ఇటు పక్కనైతే నేను చికెన్కి మామూలుగా అది పట్టుకుంటానండి. ఉల్లిపాయలు ఫ్రై చేసేసి ఆ గ్రేవీ కొంచెం తిక్కుగా ఉండాలని చెప్పేసి అది కూడా వండుతున్నాను. నాకైతే పెళ్ళైన కొత్తలో అసలు వంటలే వచ్చేవి కావండి. అస్సలు ఎట్లా ఎట్లా చేసేదాన్నో నాకే తెలియదు. ఎందుకంటే నాది మొత్తం హాస్టల్ లైఫ్ అనమాట. అందుకే వంటలు వచ్చేవి కాదు. అలాంటిది మస్తు పర్ఫెక్ట్గా వండుతాను. పర్ఫెక్ట్ అంటే మా నా పిల్లలు వాళ్ళు తినేటట్టు అయితే వండుతాను, బాగుందంటారు. ఇటు పక్కన ఫిష్ పులుసుకి కూడా మొత్తము ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసుకొని అవి కూడా మిక్సీ పట్టుకొని అవి కూడా తాలింపులు వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ముక్కలన్నీ అందులో వేసుకోవడమే.
ఇటు వచ్చేసి అయితే ఏం చేస్తున్నా, గారెలో ఉల్లిపాయలు తర్వాత కరివేపాకు అవన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకుంటున్నానండి. నేనైతే ఒక ప్రయోగం చేద్దామని చెప్పేసి మన పప్పు గరిటె ఉంటుంది కదా దాని మీద పెట్టి చేశాను. అంత మంచిగా అనిపించలేదు, అందుకనే చేతుల మీదే ఈజీగా వచ్చేస్తుందని చెప్పేసి చేతుల మీదే వేసి చేశానండి. గారెలు కాల్చడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ఒక్కొక్క వాయి వేసేదైతే అలా ఆగేసానండి. బాగున్నాయి కదండి చూడ్డానికి గారెలు, భలే ఉన్నాయి చూడండి. ఈ గారెలు అయిపోయిన తర్వాత నేనైతే పూరీలు కూడా పూరీలు చేస్తానన్నా కదా, పూరీలు కూడా నొక్కుకుంటానండి. పూరీలు కూడా చేసుకొని పక్కన పెట్టుకొని మాకు ఈ రోజే మళ్ళీ వాటర్ కూడా వస్తాయండి, అంటే వాడుకోవడానికి గోదావరి వాటర్ వస్తాయి అన్నమాట. ఆ వాటర్ కూడా పడుతూ ఉండాలి, మధ్య మధ్యలో ముగ్గు ముగ్గేస్తూ ఉండాలి, నా చెట్లను చూస్తూ ఉండాలి. మా జున్నుగాడు చూడండి డోర్ తీయడానికి రెడీగా ఉంటాడు, నేను ఏమైనా మోసుకొని వెళ్తే నాకు భలే హెల్ప్గా ఉంటాడండి మా జున్నుగాడు అయితే. ఏ పనిలోనన్నా ఎంత అర్ధరాత్రి లేచినా కానీ భయపడకుండా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. మనకి ఏదైనా మోటర్ వేయాలన్న అవసరం వచ్చినా ఏం చేసినా వెనకాలే ఉంటాడు అనమాట. ఇక్కడ పూరీలు కూడా అయిపోయినాయండి. పక్కనైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. అంత ఆయిల్లో చేయం కదా అని చెప్పేసి కొంచెం ఆయిల్ తీసేసి దీంట్లోనైతే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చివరికి నేను చేసిన వంటలు చూడండి ఏమేమి ఉన్నాయో. గారెలు, పూరీలు, తర్వాత ఈ రెండిట్లోకి మనకి చికెన్ పులుసు అనమాట. మంచిగా అంటే కొంచెం అవి తినాలంటే పులుసులాగే ఉండాలి కదా, అందుకే పులుసు పులుసు చేశాను. తర్వాత చికెన్ దమ్ బిర్యానీ, తర్వాత పరవన్నం, ఇది ఫిష్ పులుసు, పరవన్నం, దాని తర్వాత వైట్ రైస్, ఫిష్ ఫ్రై అనమాట. ఇవన్నీ ఎందుకు చేశానంటే ఇవాళ మా అత్తగారిది మూడో నెల అండి మాసకం, అందుకే మేము నెల నెల పెట్టుకుంటాం ఇలా. ఆమెకి ఇష్టమైన ఇలా అన్నీ వండేసి పెడతామన్నమాట. అందుకే ఇన్ని వంటలు చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఉన్న గిన్నెలను కడిగేసి నేనైతే స్కూల్కి వెళ్ళాలండి. బాయ్ అండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.